హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన నర్సీపట్నం వెళ్ళినప్పుడు మీతో చెప్పాను కదండి, అక్కాలింటికి వెళ్ళాలి మళ్ళీ అనేసి. అక్కాలింటికి అయితే వచ్చేసాను. శనివారం సాయంత్రం వచ్చానండి. ఆదివారం ఉదయాన్నే వీడియో అనేది ఇలా తీసాను అనమాట. ఇంకా అక్కాలింటి దగ్గర కూడా పక్షుల సౌండ్ అది చాలా బాగా వినిపిస్తుందండి, ఎందుకంటే చుట్టూ చెట్లు అవి ఉంటాయి. తర్వాత కొంచెం తెల్లవారుజామున లేసామండి, మూడు గంటలకి ఇలా లేసాము. లేవగానే ఇంకా అక్క అయితే ఇంట్లో పూజ అది చేస్తుందన్నమాట. ఉదయాన్నే దీపం పెట్టుకోవడం అలవాటండి. అక్క కానీ మామయ్య కానీ ఎవరో ఒకరు పెడుతూ ఉంటారనమాట. ఎక్కువగా వారాహిదేవిని పూజిస్తుందండి అక్క అయితేనే. చూస్తున్నారు కదా, అమ్మవారికి దీపం ఇలా పెట్టింది. తర్వాత నేను ఎక్కువ వాయిస్ ఓవర్ అంటూ ఇవ్వట్లేదండి, మధ్య మధ్యలో మా మాటలో కూడా వింటారు కదా అనేసి నేనైతే అక్కడక్కడ నేను వాయిస్ ఓవర్ కూడా మర్చిపో అంటే మానేస్తున్నాను. ఎందుకంటే మేము ఆడే మాటలు ఎలా ఉంటాయి మీకు కూడా తెలుస్తుంది కదా అనేసి. తర్వాత నూకాలమ్మకి కూడా దీపం పెట్టేసింది. అక్కాళ్ళ ఇంట్లో దిగినప్పుడు ఇచ్చారండి, ఎవరు ఇచ్చారో మరి నాకు తెలీదు. చాలా పెద్ద ఫోటో ఇచ్చారనమాట. గుడిలో అమ్మవారిని చూసినట్టుగానే ఉంటుందండి ఫోటో చూస్తేనే. చాలా పెద్ద సైజు ఫోటో ఇది.
తీసుకున్నా తీయమ్మా.
మన వారం ఒక వీడియో పెట్టింది, మళ్ళీ ఎంతమంది ఏం పెడుతుంది అనుకుంటారు. వారం వారం పండగ చేసుకుంటున్నారు కదా, మళ్ళీ అక్కాలనుకుంటారు.
మరి మనం చేసిన పని అలాగే ఉంది, మనకు తెలుసు కదా. మన చెల్లిది ఇవాళ వస్తుందేమో.
నా నూకాలమ్మ పండగ ఎండ రెండు అయింది.
అమ్మవారికి అయితే పువ్వులు తెప్పించిందండి, చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు అవిని. నేను వచ్చేటప్పుడు కొన్ని మందార పువ్వు మొగ్గలు తీసుకొచ్చాను, అవి కూడా చక్కగా పువ్వులు అనేవి ఇడిసాయి అనమాట.
నేనా?
పూర్ణం చేస్తామండి, ఉండలు చేస్తే అమ్మకి ఇచ్చేస్తే అమ్మ అయితే ఇక్కడ బూరెలు వేస్తుంది. వంటకి అది చిన్నదండి అక్కాలదని, అందుకనేసి బయట స్టవ్ పెట్టేసి అమ్మకి అప్పచెప్పామన్నమాట. అక్కడ అమ్మ అయితే బూరెలు వేస్తుంది.
చూసుకో తీయండి అత్త.
అది ఫ్రాక్ వేసుకో, అందాక నైట్ డ్రెస్ వేసుకో. ఇలా వేస్తున్నా. ఇది చలుడు మరి ఇదే ఇంకా ఉందా?
అయినా మూడు చే ఇంకా ఉంది కదమ్మా. అలా చాలమ్మా. మళ్ళీ తలుపు తీసేస్తే చూడు తొక్కేస్తారు మళ్ళీని అమ్మా. అది చూడు, తలుపు తీస్తే పర్లేదు.
చలుడు మరి ఇక్కడ కోసం ఉండాలి.
ఐదు కుండలు చెయ్యమ్మా.
అదే చెయ్యి.
ఇంక ఇంట్లో ఉపారం పెట్టిన తర్వాత మిల్లు దగ్గరికి అయితే బయలుదేరామండి. అన్నట్టు మీతో మిల్లు దగ్గరికి ఎందుకు వెళ్తున్నామో చెప్పలేదు కదండి. అక్కాలు ఈరోజు మిల్లు దగ్గర పండగ చేసుకుంటున్నారంటే అక్కాలకి చెనక్కాయల మిల్లు ఉందండి. అక్కడ అమ్మవారికి సత్తమ్మ తల్లి గుడి ఉందన్నమాట మిల్లుకి దగ్గరలోనే. అక్కడ అమ్మవారికి అయితే పండగ చేసుకుంటున్నారు. అందుకనేసి వచ్చాను ఇక్కడికి నేను నేను చెల్లి అందరం కలిసి వచ్చాం అనమాట. ముందు వెళ్తే వెళ్తుండగానే ముందు అమ్మవారికి అయితే పసుపు కుంకుమ ఉపారం అన్నీ పెట్టేసామండి. ఆ తర్వాత మిల్లు దగ్గరికి వెళ్ళాం.
అది.
ఏ మామూలుగా నుంచొచ్చు కదా కుమారుని మిస్ అయిపోయాడు. కుమారుని.
ఇంకా సత్తమ్మ తల్లి గుడి దగ్గర అయితే ఉపారం పెట్టిన తర్వాత మిల్లు దగ్గరికి వచ్చామండి. చూస్తున్నారు కదా, ఇదంతా కొత్తగా కట్టారనమాట ఈ మిల్లు అంతానా. చాలా పెద్దదండి, చెనక్కాయల మిల్లు అనమాట ఇది. అందుకనేసి ఇంకా అమ్మవారికి మొక్కుకున్నారట, పండగ అనేది ఇలా చేసుకున్నారనమాట. మిల్లుకి దగ్గరలోనే ఉంటుందండి గుడి కూడానా, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇదంతా చాలా ప్రశాంతంగా ఉంటుందండి మిల్లు దగ్గర అయితేనే. ఫస్ట్ టైం నేను కూడా రావడం, ఇంతకుముందు ఎప్పుడు రాలేదు. ఇదంతా చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది. తర్వాత అటువైపు వంటలు చేస్తున్నారనమాట, వెనకవైపు వంటలు చేస్తున్నారు.
సాయి రెడీ. ఎక్కడికి వెళ్తున్నాం?
గుడికి వెళ్తున్నావా?
సాయి వీడియోరా. అయితే వీడియో.
యూట్యూబ్.
యూట్యూబ్ అయితే యూట్యూబ్ అయితే
ఒకటే కెమెరా
ఏ ట్యూబ్ లేట్ మళ్ళీ ప్రత్యేకంగా.
కాదు కాదు.
చూస్తున్నారు కదా, ఇవన్నీ మిషన్లు అండి. కాయ నుంచి పిక్క వేరు చేస్తాయన్నమాట. అలాగే వేపిన పిక్కలు కూడా ఉంటాయండి, వేపినవి, పచ్చివి, స్కిన్లెస్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట పిక్కలు అయితే ఇక్కడ. ఇవన్నీ చెనక్కాయల బస్తాలు అనమాట, చెనక్కాయలు చెనపిక్కల బస్తాలు.
మళ్ళీ ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చామండి, సత్తెమ్మ తల్లి గుడి దగ్గరికి. అయితే ఉదయాన్నే వచ్చి ఉపహారం పెట్టేసాము. మళ్ళీ చెల్లెలు అంటే తోటికోడలాలు, తమ్ముడు, పిల్లలు అందరూ కూడా పొద్దుట లేచి వచ్చారు. నేను ముందు రోజు కదా వచ్చేసాను. మళ్ళీ అలా వచ్చిన తర్వాత మళ్ళీ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చామన్నమాట.
మనుషులకి తీస్తున్నామా? అలా ఫోన్ మాట్లాడుతున్నట్టు అలా తీస్తుంది. అది వీడియో అంటే అక్కడ తీస్తా. ఏ ఉంటా.
వంటలన్నీ రెడీ అయిపోయాయండి. చికెన్ బిర్యానీ చేశారు, చికెన్ వేపుడు, మటన్ కర్రీ, పుట్టగొడుగుల కూర, తర్వాత పప్పు, రసం ఇవన్నీ చేశారనమాట. అంటే పప్పు అది ఎందుకు చేయించారంటే కొంతమంది నీసు తినరు కదండి ఆదివారం పూట, అందుకనేసి పప్పు, పుట్టగొడుగుల కూర ఇవన్నీ చేయించారనమాట. వంటలన్నీ చాలా బాగా చేశారండి. వంట పుట్టు అయితేనే చాలా టేస్టీగా ఉన్నాయి వంటలన్నీ. ఇంక ఇక్కడ చూస్తున్నారా, చికెన్ వేపుల్లోని మిక్సీ గిన్నె పడిసామండి. పెద్ద గరిటెలు లేవు, దా దేంతో తీయాలో తెలియక మిక్సీ గిన్నెతో తోడుతున్నాం అనమాట అందులో ఉన్న కూర అంతాన.
అమ్మ పడుతుంది, అమ్మ పడుతుంది.
ఏ లెగ్ సెకండ్ లెగ్ సెకండ్ leg second.
అమ్మా తినేటప్పుడు ఆడకూడదమ్మా, తినండి.
అమ్మ స్వీట్ వద్దా?
సాయిగడికి పప్పు కావాలట, సాయిగడికి. ఆ ఎక్స్ప్రెషన్ మళ్ళీ ఒకసారి. ఓకే బాబు, నీకు ఏది కావాలా?
బిర్యానీ బిర్యానీ
బిర్యానీ తెస్తున్నాం, పారడైజ్ నుంచి వస్తుంది.
ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూశారు కదా అక్కాల ఇంటికాడ సత్తమ్మ తల్లి పండగ అంటే మిల్లు దగ్గర అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మధ్య మధ్యలో మా మాటలు కూడా విన్నారు కదా, నచ్చాయో లేదో కూడా కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.